Hi friends, good good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు చిదంబరం టెంపుల్లో దర్శనం చేసుకొని రాత్రి వచ్చాం కదా, స్టే చేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చిదంబరంలో ఉన్న స్వామిని దర్శనం చేసుకున్నాం, అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ఇంకో కిలోమీటర్ దూరంలో ఉన్న కాళికా అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయింది, బయలుదేరుతున్నాము జంబుకేశ్వరం జలలింగం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా అయితే ఇక్కడికైతే చేరుకున్నాము జంబుకేశ్వరం. నైట్ పన్నెండు అవుతుంది వచ్చేపాటికి. ఇప్పుడు రూమ్ తీసుకొని ఎక్కడైనా కొంచెం రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే స్వామిని దర్శనం చేసుకుందాం. Hello friends, good morning, have a nice day. ఓం నమః శివాయ. ఇక్కడ ఫోన్స్ అయితే not allowed అని చెప్పి ఇక్కడ బోర్డు రాసింది. ఎమ్మటే చెకింగ్ కూడా ఉంటే అక్కడే తీసుకొని పెట్టుకుంటున్నారు. ఇది పంచలింగాల్లో ఒకటైన జంబుకేశ్వరంలో జలలింగం అనమాట. మండపం వరకు అయితే నేను షూట్ చేసుకున్నాను. తర్వాత వచ్చి నాకు ఎంత అవకాశం ఉందో చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ ఏంటంటే శ్రీ కాళహస్తిలో అయితే ఎలా అయితే ఏనుగు చేత సాలీడు చేత స్వామివారు పూజింపబడ్డారో ఇక్కడ కూడా ఆ చరిత్ర అయితే ఉందని ఇక్కడ చిహ్నం అయితే చూపిస్తూ ఉంది. ఎప్పుడు కూడా నిత్యము ఆయనకి జలధారతో అభిషేకం అయితే జరుగుతూ ఉంటుందంట. లోపలికి వెళ్దాం రండి, దర్శనం చేసుకుని వచ్చినాక మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే చక్కగా సంపూర్ణంగా అయింది. లోపల ఆర్కిటెక్చర్స్ కానీ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. లోపలికి ఫోను మాకు అవకాశం అస్సలు లేదు, లేకపోతే అసలు అద్భుతంగా ఉన్నాయి శిల సంపద. స్వామివారు కూడా సంపూర్ణంగా చూసి దర్శనం చేసుకోగలిగాం. ఈ పక్కనే కొంచెం దూరంలో రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు టెంపుల్స్ని కూడా దర్శనం చేసుకుంటారు. ఒకే చోట ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇది కూడా మనం వెళ్ళి చూద్దాం. ఈ యొక్క ఆలయం విశిష్టత ఏంటంటే అన్ ఒక ఊర్లో ఒక టెంపుల్ అనేది ఉంటుంది. కానీ ఈ రంగనాథ స్వామి ఆలయం అయితే ఊర్లో టెంపుల్లోనే ఊరుందనమాట. అంత పెద్దది, మీరు ఊహించుకోవచ్చు. చూడండి, వచ్చేసాం దగ్గరికి. ఇది స్టార్టింగ్ గోపురం, పెద్ద గోపురం అనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న స్వామివారు రంగనాథ స్వామివారు మన ప్రపంచంలో మూడే మూడు విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఆయన విష్ణుమూర్తి పడక శయనంలో ఉన్న ఆ విగ్రహాలు అయితే మూడే మూడు ఉన్నాయి. మన విజయవాడలో ఉండవల్లి కేవ్స్ దగ్గర ఒక విగ్రహం ఉంది పెద్దది. అలాగే అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఒకటి ఉంటుంది. తర్వాత ఈ శ్రీ ఈ శ్రీరంగనాథ స్వామి ఆలయంలోనే ఉంటుంది. ఈ మూడు విగ్రహాలు మన భారతదేశంలో అతిపెద్ద విగ్రహాలు అనమాట, ఇంకెక్కడా లేవు. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వచ్చాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇరవై ఒక్క గోపురం అయితే ఉంది. ఫస్ట్ అయితే పైకి వెళ్ళి వ్యూ పాయింట్ ఒకటి ఉంది, అవన్నీ గోపురాలన్నీ చూడడానికి, అది కూడా చూద్దాము, మీకు చూపిస్తాను రండి. ఇక్కడ ఒక విశిష్టమైన ఇంకొక గోపురం విషయం కూడా ఉంది. దాని చరిత్ర అయితే నాకు కొంచెం మేరకు అయితే తెలుసు, అది కూడా చెప్పడానికి ట్రై చేస్తా, లేకపోతే ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది. అటైతే టికెట్ తీసుకొని అయితే ఆ వ్యూ పాయింట్కి అయితే మనం చూడడానికి పైకి వెళ్ళాలి. రండి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, పైకైతే వచ్చాము. యాభై రూపాయల టికెట్ తీసుకున్నారు. కానీ ఈ వ్యూ పాయింట్ అయితే చాలామందికి తెలియదంట. మనకైతే అక్కడ బోర్డు చూసుకొని వచ్చాము. చాలా అంటే చాలా అద్భుతంగా అందంగా ఉంది. ఇరవై ఒక్క గోపురాలను చూడడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు కనపరుస్తున్న ఈ గోపురం అయితే అతిపెద్దది. మన భారతదేశంలో మూడు గోపురాలు అయితే పెద్దగా ఉన్నాయి. అందులో ఒకటైతే ఈ శ్రీరంగనాథ స్వామి ఆలయంలో ఉంది. అన్నిటికీ కలర్స్ వేసి ఉంటాయి. ఈ వైట్ దానికి మాత్రం చే ఒక హిస్టరీ అయితే ఉంది. నాకు తెలిసిన మేరకి సుల్తాన్లు వచ్చి దోపిడీ చేయడానికి శ్రీరంగనాథం మీదకి, ఈ టెంపుల్ మీదకి వచ్చినప్పుడు ఒక నృత్య కళాకారిణి అయితే అక్కడ సుల్తాన్లో ఉన్న మొదటి రాజుని ఆకర్షించి డ్యాన్స్ ద్వారా పైకి తీసుకొచ్చి ఈ గోపురం మీద నుంచి త తోసేసి తను కూడా స్వామివారిని తలుచుకుంటూ దూకి చనిపోయిందని ఒక హిస్టరీ అయితే ఉంది. నాకు తెలిసినంత వరకు షార్ట్కట్లో మీకు చెప్పగలిగాను. అందుకే అన్నిటికీ కలర్స్ వేసి అందంగా ఉంటాయి, కానీ ఇది మటుకి ఓన్లీ వైట్ కలర్లో ఉంటుంది ఆ గోపురం అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పైనుంచి, చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మేము వెళ్ళినప్పుడైతే ఎలాంటి క్లౌడ్ అలాంటివి లేవు, చాలా బాగుంది. అది చూసుకొని కిందకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తే వెళ్తున్నాము. ఇది మండపము. ఇక్కడ ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క శిల్పాలు అయితే అసలు చాలా అంటే చాలా అద్భుతంగా అందంగా చెక్కారు. ఇలాంటివి చూడాలి అంటే కొంచెం టైం అయితే స్పెండ్ చేసుకొని మనం ఇక్కడికి రావాల్సి ఉంటుంది. అది చూసుకొని అక్కడికి వెళ్ళంగానే అందరూ చూసేసి ఆల్రెడీ క్యూలో అయితే నిలబడ్డారు. మేము కూడా క్యూలో నిలబడి స్వామివారిని దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి టెంపుల్స్ని మనం దర్శనం చేసుకోవాలంటే ఆయన యొక్క ఆశీర్వాదం అయితే ఉండాలి. మీరు కూడా వీలు చూసుకొని ఒకసారి వచ్చి జంబుకేశ్వరంలో రెండు ముఖ్యమైన దేవాలయాలను మనం దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందుదాం friends. Please like, share, subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Bye friends.